అయ్యగారు స్టార్టింగ్.
అది అయితే నేను ఒక మాట
ఒక 5 నిమిషాలు.
ఇది చెప్పడానికి దీన్ని నేను దాన్ని సిద్ధపాటు చేసుకోలేదు.
ఆహాహాహాహా.
దాన్ని సిద్ధపాటు చేసుకొని లైవ్ మీద కూర్చుంటే మాట్లాడగలుగుతా.
ఇంకేముంది సబ్జెక్టు తెలిసిన సబ్జెక్ట్ జనరల్ గా ఒక 5 నిమిషాలు.
అవునా?
ఒక 5 నిమిషాలు ఏదైనా మారు మనసు అంటే మారు మనసు.
ఇంకొకటి 5 నిమిషాలు మాట్లాడాలంటే అది దాని విషయం చెప్తా నేను. ఒక నిమిషం లైవ్ లో ఉండండి మరి. దేవుడు కొన్నిసార్లు మీ ద్వారా కూడా ప్రేరేపిస్తూనే అనుకుంటా.
<laughs> అవును,
ప్రేరేపించకపోతే అది ఎట్లా అవుతుంది? ప్రేరేపిస్తేనే దానికి లెక్క ఉంటది.
అవును, లెక్క ఉంటది. కొంచెం మనం కొద్ది 2 రెఫరెన్స్లు కోట్ చేస్తే ఆటోమేటిక్గా అది అవుతూనే ఉంటది.
అదే స్టార్ట్ చేశారా లైవ్?
ఓకే, స్టార్ట్ అయింది ఆల్రెడీ. ఓకే, ఇప్పుడే యేసుక్రీస్తు నామమున అందరికీ వందనములు. ఈ రోజు మనకు దైవజనుడు యేసుదాస్ పాస్టర్ గారు లైవ్ లో ఉన్నారు. మంచి అమూల్యమైన సందేశాలు చెప్తారు. ఓకే.
Okay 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 చెప్తున్నా.
ఒక 5 నిమిషాలు చాలు, ఎక్కువ వద్దు పాపం. కానీ మీరు అన్నారు కదా, ఎటు లైన్లో దొరికారు కాబట్టి ఒక్క 5 నిమిషాలు.
ఓకే. దేవుని వాగ్దానము వలన జీవితము జీవమును గురించి నిత్య జీవము దేవుని యొక్క వాగ్దానం అయి ఉన్నది. తీతు పత్రిక మొదటి అధ్యాయం మొదటి వచనం 4 వచనాల వరకు చూసుకున్నట్లయితే అక్కడ మనకు కనపడుతున్నది నిత్య జీవము దేవుని కృపావరమని చెప్పబడుతున్నది. నిత్య జీవములో మన ప్రాణమును ఇక్కడ అంటాడు, ఈ లోకములో తన ప్రాణమును ద్వేషించువాడు
పత్రిక ఎంత అన్నారు?
కాపాడుకును.
ఎఫెసీ పత్రిక,
అది తీతు పత్రిక.
తీతు పత్రిక చెప్పండి.
తీతు పత్రిక మొదటి అధ్యాయం మొదటి వచనంలో 4వ వచనంలో ఈ మాట ఉంది.
మొదటి 4 వచనంలో ఉంది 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 ఉంది. ఇప్పుడు దేవుని దాసుడును యేసుక్రీస్తు అపోస్తలుడైన పౌలు మన అందరి విశ్వాస విషయంలో నా నిజమైన కుమారుడగు తీతుకు శుభమని చెప్పారు ఆయనది. ఆ నిత్య జీవము అబద్ధమాడ నేరని ఆ దేవుడు అనాథకారమునే వాగ్దానం చేసిన గాని ఇప్పుడు మన రక్షకుడైన దేవుని ఆజ్ఞ ప్రకారము నాకు అప్పగింపబడిన సువార్త ప్రకటన వల్ల తన వాక్యం వల్ల యుక్తకాలమందు బయలుపరచెను. ఇక్కడ ఏంటంటే ఓకే ఓకే ఓకే, నిత్య జీవము, ఆ నిత్య జీవము అబద్ధమాడ నేరని. Okay, right.
ఆ నిత్య జీవం గురించినటువంటి దేవుని యొక్క వాగ్దానం వలన నిత్య జీవం గురించి ఈ రోజు నేను మాట్లాడుతున్నా.
సంతోషం సంతోషం.
అంటే నిత్య జీవము దేవుని కృపావరమేనని ఆయన చెప్తున్నటువంటి దేవుడిచ్చేది కృపా అనే వరాన్ని మనం పొందుకోవడానికి రోమా పత్రిక 6వ అధ్యాయంలో 23వ వచనంలో ఇక్కడ రాసింది.
దేవుని కృపావరం రోమాపత్రిక 6:23లో ఇది ప్రత్యేకంగా రాసింది.
6:23 వచ్చేసి తీసేసిన ఆల్రెడీగా 6:23. అంతేకాదు, ఆత్మ యొక్క ప్రథమ ఫలమును పొందిన మనము కూడా పుత్రత్వము కొరకు పొందిన ఒక్క నిమిషం. చెప్పండి చెప్పండి. 6, రోమా 6:23. నేను 8:23 పోతున్నా, సారీ, క్షమించాలి.
ఓకే.
6:23 వచ్చేసి, ఏలయనగా పాపం వలన వచ్చు జీతము మరణము, అయితే దేవుడు కృపావరము మన ప్రభువైన క్రీస్తు యేసునందు నిత్య జీవము. యేసు క్రీస్తునందు నిత్య జీవము. కొత్తగా చూస్తున్న వారు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
అందుకనే దేవుడు మాట్లాడుతున్నటువంటి మాట ఏంటంటే, ఇక్కడ దేవుని యొక్క కృపావరమే నిత్య జీవము. యేసుక్రీస్తునందు జీవం ఉంది. యేసుక్రీస్తునైతే ఎవరైతే నమ్ముతారో వారు నరకానికి వెళ్ళకుండా నిత్య జీవానికి వెళ్ళగలుగుతారని దేవుని వాక్యము చెప్తుంది.
అవును, నిత్య జీవం.
అందుకనే ఈ లోకంలో తన ప్రాణమును ద్వేషించువాడు నిత్య జీవం కొరకు దానిని కాపాడుకును. యోహాను పత్రిక, యోహాను సువార్త 12వ అధ్యాయం 25వ వచనంలో రాయబడింది.
ఆహా! యోహాను సువార్త 12.
అందుకని ఇక్కడ ఈ లోకంలో తన ప్రాణమును ద్వేషించువాడు నిత్య జీవం కొరకు దానిని కాపాడుకును. యోహాను సువార్త 12:25లో రాయబడి ఉంది.
అవును. ఓకే. ఓకే.
ఆ తర్వాత సత్క్రియల యందు నిలిచి ఉండువాడు నిత్య జీవమును పొందును.
ఇప్పుడు అవును. యోహాను సువార్త 12:25, 12:25 మనం చదువుకున్నట్లయితే మన శ్రోతలకు కూడా వినిపించగలుగుతాము. 12:25 నేను వచ్చేసాను ఆల్రెడీగా. తన ప్రాణమును ప్రేమించువాడు దాన్ని పోగొట్టుకొను. ఈ లోకంలో తన ప్రాణము ద్వేషించువాడు నిత్య జీవం కొరకు దాన్ని కాపాడుకొనుమని మీతో నిశ్చయంగా చెప్పుచున్నాను. ఇక్కడ నిత్య జీవము వచ్చేసింది వాక్యము.
నిత్య జీవం అనే వాక్యం ఇక్కడికి వచ్చేసింది. అందుకనే సత్క్రియలందు నిలిచి ఉండువాడు నిత్య జీవమును పొందును. సత్క్రియలు అంటే మంచి పనులు చేసేవాడు నిత్య జీవం పొందుతాడని చెప్పి రోమాపత్రిక 2వ అధ్యాయంలో 6వ వచనం 7వ వచనం చూసినట్టుగైతే అక్కడ స్పష్టంగా రాయబడి ఉన్నది.
అవును. అవును.
అందుకనే దాని వలన పరిశుద్ధత కలుగుట వలన కలుగు ఫలము నిత్య జీవమే.
అవును. అవును.
అందుకనే ఇక్కడ ఏమంటుందంటే సత్క్రియల యందు నిలిచి ఉండువాడు నిత్య జీవమును పొందును అనే మాట ఉంది.
అవును. అవును. ఇప్పుడు 2:6, రోమా 2:6 మీరు చెప్పింది. నా కాట్యమును మార్పు పొందని నీ హృదయమును ఆనందింప ఉగ్రత దినమందు, అనగా దేవుని న్యాయమైన తీర్పు బయలుపరచు దినమందు నీకే ఉగ్రతను సమకూర్చుకుంటున్నావు. అయితే ప్రతి వానికి వాని ఉన్న క్రియల చొప్పున ప్రతిఫలం ఇచ్చును. రోమా 6:7.
ఆ తర్వాత పరిశుద్ధత కలుగుట వలన కలుగు ఫలమే నిత్య జీవము. రోమా పత్రిక 6వ అధ్యాయం 22వ వచనం.
6:22 ఒకే లైన్లో ఉండండి, వచ్చేసింది. 6:22లో ఏముందంటే ఆల్రెడీగా అప్పటి క్రియల వల్ల మీరేమి ఫలము కలిగెను, వాటిని గురించి మీరిప్పుడు సిగ్గుపడుచున్నారు కారా, వాటి అంతము మరణమే. అవును.
తన సహోదరుని ద్వేషింపు
ఆ! ఆ!
క్రైస్తవులమైన మనము నిత్య జీవమును
ఆ!
మొదటి పత్రిక
ఓకే. ఎంత రెఫరెన్స్ ఎంత అన్నారు?
సోదరుని
సహోదరుని.
మొదటి యోహాను పత్రిక 3వ అధ్యాయం 15వ వచనం.
3:15. మొదటి యోహాను 3:15. చెప్పండి చెప్పండి.
మొదటి యోహాను పత్రిక 3వ అధ్యాయం 15వ వచనంలో తన సహోదరుని ద్వేషించు వానికి నిత్య జీవము లేదు.
ఆహా, అట్లా సహోదరుని ద్వేషించకూడదు.
సహోదరుని ద్వేషించకూడదు. ఏ మతాన్ని గాని ఏ మనుషుల్ని గాని ఎవరిని మనం కూడా దూషించకూడదు, ద్వేషించకూడదని
అవును. తన సహోదరుని ద్వేషించేవాడు. ఆ వాక్యం చదువుతున్నా 3:15. తన సహోదరుని ద్వేషించేవాడు నరహంతకుడు. ఏ నరహంతకుడు యందును నిత్య జీవం ఉండదని మీరు ఎరుగుదురు. ఏ సహోదరుడు యందు నిత్య జీవం ఉండదని మీరు ఎరుగుదురు. అవును, ఓకే, వచ్చింది.
ఎందుకంటే ఏ మనుషుల్ని కానీ ఏ మతాన్ని కానీ మనం ద్వేషించకూడదు, దూషించకూడదని ఇక్కడ రాయబడి ఉంది.
ద్వేషించకూడదు, దూషించకూడదు. అవును.
అందుకనే తన సహోదరుని ద్వేషించు వానికి నిత్య జీవం లేదు.
సహోదరుని ద్వేషించకూడదు.
ద్వేషించకూడదని ఉంది. అందుకనే క్రైస్తవులమైన మనము చేపట్టవలెను, నిత్య జీవమును చేపట్టవలెను. మొదటి తిమోతి పత్రిక 6వ అధ్యాయము 12వ వచనంలో రాయబడి ఉన్నది.
అవును. ఇప్పుడు ద్వేషించకూడదంటే
రాయబడి ఉన్నది కాబట్టి దాని ప్రకారం మనం జీవించినట్టుగైతే మనం ఖచ్చితంగా పరలోకానికి వెళ్ళడానికి అవకాశం కలిగి ఉంటది.
ఇప్పుడు ద్వేషించకూడదు అనే మాట మనకు ఉదాహరణగా కొన్ని ఏమన్నా చెప్తూ, ద్వేషించకూడదు అనే మాట ఏ సందర్భంలో ఏ విధంగా ఉంటుంది, అది కొంచెం చెప్పగలిగితే కొంచెం అర్థమవుద్ది నాకు కూడా.
ఎందుకంటే అతను మంచోడు కాదు, ఇతను మంచోడు కాదు, ఆ మతం మంచిది కాదు, ఈ మతం మంచిది కాదని ద్వేషించకూడదు. వాళ్ళని తప్పుడుగా దూషించకూడదు, దూషణ మాటలు పలకకూడదు.
అంటే ఎదుటి వాళ్ళు రోస్టింగ్ చేయకూడదు. ఆ మతం ఎలా, ఈడు అలాంటి ఇలాంటి
చేయకూడదు, ఎదుటి వాళ్ళని ఇబ్బంది పెట్టకూడదు, ఎదుటి వాళ్ళ మనసు నొచ్చుకునేటట్టు మాట్లాడకూడదని ఇక్కడ రాయబడి ఉంది.
అవును. అవునవును. అంటే ఇదేనా? అంటే ఇంతకాడికి ఎక్కువ ఏం కాదు, ఏం లేదు ఇక నువ్వు చెప్పింది. ద్వేషించుకో అంటే ఆ పాస్టర్ ఇలాంటి వాడు కాదు, ఈడు ఇలాంటి వాడు కాదు, ఆ బోధ ఎలాంటిది, ఈ బోధ అంటాడా, ఈడే మంచోడు కాదు ఫస్ట్.
ఏం లేదు. అలా అనకూడదు.
అంటే ఈడే మంచోడు కాదు, ఈడు మంచోడు కాదు, అందరు మంచోడు
అనకూడదు, అనకూడదు. ఎందుకంటే ఒక ఏలు ఒకరికెళ్ళి చూపిస్తే నాలుగేళ్ళు మనకెళ్ళి చూపిస్తాయి.
ఒక ఏలు మనకే చూపిస్తే 6 అడుగులు మనం చూపిస్తుంది.
ఆ ఒక ఏలుని ఎదుట వాళ్ళకెళ్ళి చూపిస్తే నాలుగు వేలు నువ్వే తప్పుడు
అవును. అదే ఇప్పుడు ఇందాక చెప్పిన రోమపత్రిక తిమోతి మొదటి పత్రిక 6:12 మనం చూసుకున్నట్టు, విశ్వాస సంబంధమైన మంచి పోరాటము పోరాడితిమి, నిత్య జీవము చేపట్టును, దాన్ని పొందుటకు నువ్వు పిలువబడి అనేక సాక్షుల ఎడల మంచి ఒప్పుకోలు ఒప్పుకుంటివి. నిత్యజీవము చేపట్టుటకు దాన్ని పొందుటకు అని ఉంది. ఓకే.
అందుకనే నిత్య జీవం అనే దాని మీదనే వచ్చింది అది.
నిత్యజీవం. ఇప్పుడు అక్కడ నికోదేము కూడా నిత్యజీవము నేను పోవాలన్నప్పుడు నేను ముసలివాడినే సావాలా, లేకుంటే తల్లి గర్భాన పుట్టాలా, ఏదో ఒక సందర్భంలో ఆయన సొంత స్వబుద్ధి ఆధారంగా మాట్లాడతాడు.
అంటారు కొందరు ఎంచుకుంటున్నారు.
అవును. నిత్య జీవం పాఠం, నిత్య జీవం పాఠం. హలో.
అపోస్తుల కార్యము 13వ అధ్యాయము 46వ వచనం.
అపోస్తల కార్యము 13:46. ఏముంటుంది అక్కడ?
కొందరు తమ్మును తామే నిత్య జీవం కొరకు పాత్రులుగా ఎంచుకొని ఉన్నారు. అయితే ఇక్కడ ఏమంటారు?
13:46 ఒకసారి మనం చదువుకున్నట్టు చదువుకొని ముందుకు పోదాం. ఎందుకంటే ఆ యూదులు జనసమూహమును చూసి మత్సరంతోనూ నిండుకొని దూషించు పౌలు చెప్పిన వాటిని అడ్డం చెప్పిరి. అప్పుడు పౌలును బర్నబాయు ధైర్యంతో ఇట్లనిరి, దేవుని వాక్యము మొదట మీకు చెప్పుట ఆవశ్యకమే, అయినను మీరు దాన్ని తొక్కివేసి మిమ్మల్ని మీరే నిత్య జీవమునకు అపాత్రులుగా ఎంచుకొంచున్నారు, అపాత్రులుగా ఎంచుకొంచున్నారు. అపాత్రులుగా ఎంచుకొంచున్నారు.
అంటే నిత్య జీవానికి పాత్రులు కాదు, అపాత్రులు అని అర్థం.
అపాత్రులు అక్కడ క్లియర్‌గా ఉంది. నిత్య జీవమునకు అపాత్రులు. క్లియర్‌గా 46వ వచనంలో అపాత్రులుగా ఎంచుకొంచున్నారు. కనుక ఇదిగో మేము అన్యజనుల యొద్దకు వెళుచున్నాము, ఏలయనగా.
దీని అర్థం ఏంటంటే, పాస్టర్ జోలికి కానీ, ప్రార్థన చేసేవాడి జోలికి కానీ వెళ్తే వాళ్ళకి నిత్య జీవం లేదని అర్థం.
అదేంది మరి? వాళ్ళు కష్టపడుతున్నారు, ఏమో అభిషేకాలు పొందినారు, బైబిల్ ట్రైనింగ్ చేశారు, భార్య పిల్లలు వదిలేశారు, ఆస్తులు అమ్ముకున్నారు, జీతాలు వస్తున్నాయి అన్ని.
అది కొందరు తమను తామే నిత్య జీవమునకు అపాత్రులుగా ఎంచుకొని ఉన్నారు. ఎందుకంటే వీళ్ళు ఆ నిత్య జీవం గురించి చెబుతుంటే ఎదురు మాట్లాడినట్టుగా కనపడుతుంది అక్కడ.
ఆహా, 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 అలా అంటారా? ఆహా, అది కరెక్ట్.
అలా ఉంటది అనమాట. మత్సరంతో నిండుకొని ఉన్నదని ఉంటది. మళ్ళీ చదవండి ఒకసారి.
46 మనం చదువుకున్నట్టయితే, అప్పుడు పౌలును బర్నబాయు ధైర్యముగా ఇట్లనిరి, దేవుని వాక్యము మొదట మీకు చెప్పుట ఆవశ్యకమే, అయినా మీరు దాన్ని త్రోసివేసి, అంటే త్రోసివేసి అంటే ఈ మాటలు త్రోసివేసి మిమ్మల్ని మీరే నిత్య జీవమునకు అపాత్రులుగా ఎంచుకొంచున్నారు, అపాత్రులుగా ఎంచుకొంచున్నారు. గనుక ఇదిగో మేము.
అంటే దాని అర్థం ఏంటి? వాళ్ళు ఏం చేస్తున్నారంటే, నిత్య జీవం గురించి చెప్పే పాస్టర్ని కానీ, ప్రార్థన చేసే భక్తుల్ని కానీ వాళ్ళని తోసివేయకూడదని దీని అర్థం.
ఆహా, ఆహా, ఆహా.
అందుకనే అక్కడ స్పష్టంగా ఉంటుంది మీరు చదువుకుంటే.
ఉంది. అన్యజనులకు వద్దకు వెళ్ళుచున్నాము, ఏలయనగా ఇదిగో మేము అన్యజనులకు వద్దకు వెళ్ళుచున్నాము.
ఉంది. ఇప్పుడు ఆ నికోదేము యేసుప్రభు దగ్గర ఆయన అడుగుతాడు కదా,
అది వేరు, ఆ లైన్ వేరు, ఆ లైన్ తర్వాత ఉంటుంది.
<laughs> ఆయన మరి మేము నిత్య జీవనం పోవాలంటే మీరు మేము ఏం చేయాలా, తల్లి గర్భంలో మళ్ళీ పుట్టాలా అడుగుతాడు. అంటే ఆయన సొంత స్వబుద్ధి అది.
అది లేదు లేదు లేదు, అది ఆ లైన్ వేరుంటది. నేను చెప్పే లైన్ లో నువ్వు మాట్లాడాలి, ఆ లైన్ వేరుంటది.
ఓహోహో, ఓకే ఓకే, అదేలే, దాన్ని పార్ట్ 2 పెట్టుకుందాం.
కొందరు ఏం చేస్తారంటే నిత్య జీవనం గురించి చెప్పింది వినకుండా పాత్రలుగా ఎంచుకున్నప్పుడు వాళ్ళు ఏం చేశారంటే వాళ్ళ నాశనానికి వాళ్ళనే వదిలిపెట్టేసి అన్యజనుల్లోకి అపోస్తలుడైన పౌలు వెళ్ళిపోయినట్లుగా ఉంటది.
ఆహా, అన్ని జనుల కిందకి వెళ్ళిపోయాడు. వీళ్ళ దగ్గర వాక్యం చెప్పుకుంటూ అనే ఇలా అంటే అన్ని జనులకు వెళ్దామని చెప్పి చెల్లుచున్నారు. ఓకే.
అట్లనే ఇక్కడ యేసు క్రీస్తు ద్వారానే నిత్య జీవము, యేసు క్రీస్తు నిత్య జీవమును నీళ్లు, నిత్య జీవమును నీరును ఇచ్చును.
అవును.
నిత్య జీవం అనే నీరేంటంటే యోహాను సువార్త 4వ అధ్యాయము 14వ వచనం, నేనిచ్చు నీళ్లు తాగువాడు ఎప్పుడు నువ్వు దప్పికొనడు.
సమరయ స్త్రీ దగ్గర సందర్భం. సమరయ స్త్రీ దగ్గర సందర్భం.
ఆ సందర్భం అది. దాని అర్థం ఏంటంటే నేనిచ్చే నీళ్లు తాగేవాడు, ఈ నిత్య జీవం అనేటువంటి నీరు తాగువాడు ఎప్పుడు దప్పికొనడంటే
నేనిచ్చు నీళ్లు, ఓకే, రైట్ రైట్. నేనిచ్చు నీళ్లు త్రాగువాడు ఎప్పుడును దప్పికొనడు, నేనిచ్చు నీళ్లు తాగెప్పుడు దప్పికొనడు. నేను వానికిచ్చు నీళ్లు నిత్య జీవమునకై వానిలో ఊరెడి నీటి బుగ్గగా ఉండునని ఆమెతో చెప్పెను. ఆ స్త్రీ ఆయన చూసి, అయ్యా, నేను దప్పికొనుచున్నట్లు చేదుకొనుటకు ఇంత దూరము రాకున్నట్లును ఆ నీళ్లు నాకు దయచేయమని అడగగా, ఆ సమరయ స్త్రీ అడగగా. రైట్.
అంటే దీని అర్థమైందో చెప్పనా?
ఆ వాక్యం అంటే వాక్యమే నిత్య జీవానికి ఆధారం, సత్క్రియ ద్వారా.
ఇక్కడ ఏంటంటే యేసుక్రీస్తు ఇచ్చే నీరు, యేసుక్రీస్తు నిత్య జీవం అనే నీరు ఇస్తాడంటే యేసుక్రీస్తు నమ్మిన వాళ్ళు తృప్తి ఉంటది.
ఆహా.
యేసుక్రీస్తు నమ్మిన వాళ్ళు ఒక్కటే నిరీక్షణ, ఒక్కటే భక్తి కలిగి ఉంటారు. నమ్మని వాళ్ళు అనేక మంది దేవుళ్ళను పూజిస్తా ఉంటారు. అనేక మందిని నమ్ముకున్న వాళ్ళకి తృప్తి ఉండదు. తృప్తి లేని వాడే మళ్ళీ యేసు ప్రభు దగ్గరకు వచ్చి సాక్ష్యాలు చెబుతుంటారని దీని అర్థం.
ఆహా. అసలు దేవుడు మోసే సాక్ష్యం ఇచ్చిన కానీ మన మనసు మన సాక్ష్యం చెప్పుకోవటం ఏంది?
అదేనయ్యా, ఇప్పుడు దీని అర్థం ఏంటంటే నేను అనేక మందిని నమ్ముకున్నా అంతకు ముందు, తృప్తి లేదు. ఆయనకి ఈయనకి ఈయనకి ఆయనకి ఆయనకు మొక్కుకుంటూ పోయినాం, కానీ తృప్తి లేదు. ఎప్పుడైతే నీటి ద్వారా నిరీక్షణ, ఆ ప్రార్థన ద్వారా పరిశుద్ధత, ఆత్మ ద్వారా అవగాహన వచ్చిందో, భక్తిలో నిలబడము అర్థమైపోయి ఇక సచ్చినా బతికినా ఆ పండు కట్టు పెట్టుకొని ఉంటారంట.
అవును.
ఇప్పుడు వచ్చింది కదా నీటి ద్వారా నిరీక్షణ, అవగాహన, ప్రార్థన ద్వారా పరిశుద్ధత.
నీటి ద్వారా
ఈ పరిశుద్ధత కలిగినటువంటి భక్తుడే ఆ నిత్య జీవం అనే నీరు కోసం ఎదురు చూస్తుంటాడు.
అవును అవును. అదే అనుదినము మనము వాక్యాన్ని ధ్యానించటంలో, అనుదినం మనం ఆయన జ్ఞాపకం చేసుకుంటూ, అనుదినము మనము ఒక ఆత్మను రక్షించాలని దేవుని సువార్తను మనం ఒక చెప్పడం ద్వారా కూడా ఇది కూడా ఒక రకంగా ఆ నిత్య జీవం గురించి సువార్తలో ఒక భాగమై ఉన్నది.
తర్వాత ఆయనే నిత్య జీవమున ఆహారం ఇచ్చును.
అవును, ఆయనగా యేసుక్రీస్తు ప్రభువారు.
ఆయన అంటే యేసుక్రీస్తు వారు నిత్య జీవం అనే ఆహారం ఇచ్చునంటే యోహాను సువార్త 6వ అధ్యాయము 27వ వచనములో ఉంది మాట, 54వ వచనంలో ఉందని రాయబడి ఉన్నది.
వచ్చేసింది. 6 వచ్చేసి 54 వచ్చేసి తీసి 6 యోహాను సువార్త 6వ అధ్యాయము 54. ఓకే, దొరికింది. నా శరీరము తిని నా రక్తము త్రాగువాడప్పుడు నిత్య జీవము గలవాడు. నా శరీరము తిని నా రక్తము త్రాగువాడు నిత్య జీవము గలవాడు. అంత్యదినమున నేను వారిని లేపుదును. అంత్యదినమున నేను వారిని లేపుదును.
చాలు. అంటే దీని అర్థం ఏంటంటే ఈ లోకంలో ఎంతో మంది నిరీక్షణ లేకుండా చచ్చిపోతున్నారు. యేసు ప్రభువుని నమ్ముకున్నప్పుడు పెట్టెలో పెట్టి పారేస్తున్నప్పుడు ఏం జరుగుతుంది అంటే, యేసు ప్రభువుని పెట్టలో, యేసు ప్రభు భక్తులను ఎందుకు పెట్టెలలో పెట్టి పారేస్తున్నారంటే, అంత్య దినములో ఆయన ఖచ్చితంగా ఆ పెట్టెలో నుంచి ఆ మట్టి అటు ఇటు కదలకుండా ఉంటది కాబట్టి ఖచ్చితంగా దేవుడు వచ్చినప్పుడు లేపబడి నిత్య జీవం వెళ్ళిపోతాడు.
ఓకే, ఒక సందర్భం ఒక ఆలోచన వచ్చింది. ఇప్పుడు ఎక్కడో ఏదో పరిస్థితుల్లో సముద్రంలోనో యాక్సిడెంట్ రూపంలో చచ్చిపోతారు. వాళ్ళకి పెట్టే స్తోమత లేదు. వాళ్ళు ప్రభువుని నమ్ముకున్నారు. దీని రకంగా కొంత ఆలోచన డివైడ్ అయింది కదా.
అంటే దీని అర్థం ఏంటంటే సముద్రము తనలో ఉన్నటువంటి దాన్ని తీసుకొచ్చి అప్పచెప్పుద్దని ప్రకటన గ్రంథంలో ఉంది. నీళ్ళలో పడి చచ్చిపోతే నీరు అప్పచెప్పుద్దని ప్రకటన గ్రంథంలో ఉంది.
అవునవునవును.
ఎందుకంటే నేను దీన్ని ఎందుకు చెప్పగలుగుతున్నానంటే, ఎక్కడ చనిపోతే అది తీసుకొచ్చి ఆ టైంలో ఈ సృష్టిలో అప్పచెపుతారు.
ఇప్పుడు ఒక కుటుంబంలో ఆ భార్య భర్త దేవుని నమ్మినప్పటికీ చర్చికు పోయేటి వాళ్ళు భార్య ఉంది, భర్త బాప్తిజం తీసుకున్నాడు, ఆ వాళ్ళు కూడా దేవుని వాక్యం విన్నది. అంటే రక్షణ పొంది బాప్తిజం తీసుకున్న సమయంలో మామూలుగా పెట్టె లేకుండా ఖననం చేశారు. ఆమె కూడా దేవుని విశ్వసించింది కదా, మనకు ఆమె రక్షణ దొరుకుతుందా?
ఆమె రక్షణ అంటే ఆమె నమ్ముకుంది కదా.
అవును,
నమ్ముకుంది. దేవుడు పెట్ట లేకుండా మట్టిలో పారేసిన మట్టి తీసుకొచ్చి దేవుడికి అప్పచెప్పాల్సిందే.
రైట్, ఓకే.
మట్టి తీసుకొచ్చి అప్పచెప్పాల్సిందే.
ఇప్పుడు
ఈ పెట్టె అనేది ఏంటంటే
ఆది కాండము 50 అధ్యాయం 49 వచనంలో ఉంది పెట్టె గురించి. అప్పుడు అలా యోవానుగా అప్పుడు వాళ్ళ ఆది కాండంలో ఉంది అక్కడ ఆల్రెడీ. ఆది కాండం 50 అధ్యాయంలో యోసేపు యాకోబు వాళ్ళ చరిత్రలో పెట్టెలో పెట్టిరి అని ఉంది, బైబిల్లో ఉంది.
ఉంది కదా.
ఇప్పుడు వాడు ఒక సాంప్రదాయము ఇది అమెరికా కల్చర్ నుంచి వచ్చిందని ఒక వ్యక్తి నాతో మాట్లాడినప్పుడు నేను వాక్యాన్ని తీసి చూపించా. అసలు క్రైస్తవులు అమెరికా సాంప్రదాయం పాటిస్తారేంది? బైబిల్లో పెట్టె ఎక్కడైనా ఉంది? ఆ పెట్టెలో తీసుకోమని ఎలా ఉంది? ఇది ఇతర దేశాల సాంప్రదాయము, ఇది అనౌన్స్‌మెంట్ అని చెప్పేసి అతను మనకి మాట్లాడిన విధానంలో నాకు తెలిసింది. నేను గట్టిగా కౌంటర్ ఇచ్చా. ఆదికాండం 55 చదవండి, పెట్టె అని ఉంది, పెట్టెలో భద్రపరచరు. ఇంకా భద్రపరిచిన తర్వాత ఆల్రెడీగా తీసుకుపోయి అలా సమాజ కార్యక్రమం చేస్తారు కానీ ఉంచుతారా అయ్యగా?
భద్రపరిచారు. ఆయన ఎముకలను అవన్నీ భద్రపరిచి ఐగుప్తుకి తీసుకెళ్తారు.
ఐగుప్తు తీసుకుపోతారు యోసేపు సమాధిని.
అదే, ఐగుప్తు కాదు, ఐగుప్తు నుంచి కానానికి తీసుకెళ్తారు.
ఐగుప్తు నుండి కనాను, ఐగుప్తు నుండి కనాను.
కానానికి తీసుకెళ్తారు.
అవును.
అందుకనే ఈ పెట్టె లేకపోతే, పెట్టె అనేది దేనికంటే పద్ధతిగా గృహ నిర్వాహకత్వం కలిగిన వాళ్ళు చచ్చిపోయినప్పుడు పెట్టె, ఒక్కోసారి అన్యాయంగా ఇబ్బందికరంగా ప్రమాదంలో చచ్చిపోయిన వాళ్ళని దేవుడే అవి తెచ్చుకొని చెప్పగలుగుతూ, అదిగో నీ బిడ్డ మొన్నటి దాకా నమ్ముకున్నాడు, చచ్చిపోయింది, ఇదిగో నేను దాచిపెట్టుకున్నా నా దగ్గరే అని చెప్పి తీసుకొచ్చి అప్పచెప్పుద్దంట.
ఆహా, ఆహా, ఆహా.
ప్రకటన గ్రంథంలో ఉంది, దాని అధ్యాయం నాకు గుర్తులేదు, తర్వాత చెప్తా నేను కావాలంటే.
ఇప్పుడు మరి అంటే మోసే గారు చనిపోయినప్పుడు మోసే గారి యొక్క శరీరము ఎందుకు దొరకలేదు?
నెబో శిఖరాన పిస్గా కొండ పైన చనిపోయిన మోసే గారు దేవదూతలే మరి తీసుకొని పోయినారని దానికాడ మరి ఇబ్బంది పడ్డట్టుగా మనకు కనపడతా ఉంది.
నెబో శిఖరం. అవును, అవును.
ఎందుకనంటే యూదా పత్రిక మొదటి అధ్యాయము 9వ వాక్యం చదివినట్టుగైతే మోసే శరీరం గురించి తర్కవాదం జరిగింది.
అవునవును, మా తర్కవాదం జరిగింది మోసే శరీరం గురించి.
ఈయన ద్రోహి అన్నాడు, ద్రోహులారా అన్నాడు కాబట్టి నరకాగ్ని పాలగును అనే మాట యేసుప్రభు వాడిన మాట ఆ సైతానుడు పట్టుకున్నాడు.
ఆహా, ఆహా.
పట్టుకుంటే అయితే ద్రోహి అంటే నరకాగ్ని పాలగును అనేది ఉంటది. ఆ తర్వాత సహోదరుని విమర్శించువాడు మహాసభకి గురగును అని ఉంటది.
మహాసభకు లోనగును.
వాళ్ళ మహాసభకు లోనగును అని ఉంటది.
అవును, అవును.
అందుకని ఆ శరీరం దగ్గర తర్క వితర్కం జరిగింది.
ఆహా, ఆహా.
అది జరిగింది. ఆ తర్వాత ఏమంటుండంటే,
ఇప్పుడు ఆ శరీరం దొరకలేదు కదా, ఆ లెబనోను పర్వతం ఆ శరీరం, మోసే శరీరం దొరకలేదు కదా.
మోసే శరీరం ఎక్కడ దొరుకుద్ది? అది మాయమైపోయింది. ఆ తర్వాత ఆయన రూపాంతరం కొండ మీద ప్రత్యక్షమైనప్పుడు ఏలియా మోసే ఇద్దరు మాట్లాడినట్టుగా కనపడుతుంది.
ఆహా, రూపాంతర కొండ మీద. ఆహా.
రూపాంతరం కొండ మీద మత్తయి సువార్త 17వ అధ్యాయం 1వ వచనంలో మోసే ఒక పక్క, ఏలియా ఒక పక్క, యేసు ప్రభు మధ్యలో.
మీకు ఒక
పేతురు, యోహానులు, యాకోబుని పెట్టుకొని పోతారు.
నీకు పర్ణశాల కడదము, నీకు ఇది కడదము, ఇక్కడ వీళ్ళకి ఇక్కడ వీళ్ళకి అని చెప్పే సందర్భంలో శిష్యులు అక్కడ మాట్లాడుతున్నప్పుడు అప్పుడు గద్దిస్తాడు ప్రభువారు.
అప్పుడు అంటాడు, ఇతడు నా ప్రియకుమారుడు, ఇతని యందు నేను ఆనందిస్తున్నాను, ఇతని మాట వినండి మీరు, మీ శోభ మీదే కాదని చెప్తాడు దేవుడు.
అవును.
యేసు ప్రభు వారు చెప్తారు.
అవునవును.
అప్పుడు నేను ఈ మాట చెప్తున్నా వినండి. యేసుక్రీస్తు ద్వారా నేను నిత్య జీవము, యేసుక్రీస్తు నిత్య జీవం అనే నీరిచ్చును, యేసుక్రీస్తు నిత్య జీవం అనే ఆహారం ఇచ్చును, యేసు ఆయన మాటలు నిత్య జీవపు మాటలు, ఆయన నిత్య జీవము ఇచ్చువాడు, ఆయన నిత్య జీవం ఇచ్చువాడు, ఆయన యందు విశ్వాసముంచు వారికి నిత్య జీవం అనుగ్రహించబడును. ఆయన మనకు, ఆయనకు విధేయులైన వారందరికీ నిత్య జీవం ఇచ్చును.
అవునవును అవునవును అవును.
అయితే యేసుక్రీస్తు విని వాటి ప్రకారంగా, యేసుక్రీస్తు మాటలు విని వాటి ప్రకారంగా నడుచుకునే వారికి నిత్య జీవము కలుగును అని నుండి.
అవును.
వీటి రిఫరెన్సులు చెప్పమంటే చెబుతా నేను.
చెప్పండి చెప్పండి, మనం కోట్ చేద్దాం, ఇలా చదువుకుంటూ కోట్ చేద్దాం. మనం వినే శ్రోతలకి ఎట్లుండాలంటే కరెక్ట్ గా అచ్చు కుదిరినట్టుగా ఉండాలా, ఐఎస్ఏ ముద్రలాగా వాక్యం పడతా.
అంటే దీని అర్థం ఏంటంటే, నిత్య జీవం అంటే నీరంటేనేమో యోహాను సువార్త 4వ అధ్యాయము 14వ వచనం. తర్వాత నిత్య జీవం అనే ఆహారం అంటేనేమో 6వ అధ్యాయము యోహాను సువార్త 27వ వచనం, 54వ వచనం.
అవును.
ఆయన తర్వాత నిత్య జీవము మాటలు అంటేనేమో యోహాను సువార్త 6:66.
6.
6వ అధ్యాయము 68వ వచనం. ఆయనే నిత్య జీవమునిచ్చును అని అనేది 17వ అధ్యాయము 2, 3 వచనాలు యోహాను సువార్త. ఆయనే నిత్య జీవము ఇచ్చువాడు అనే మాట మొదటి యోహాను పత్రిక 5వ అధ్యాయం 20వ వచనం.
మొదటి యోహాను
పత్రిక 5వ అధ్యాయం 20వ వచనం.
అవును. ఓకే.
ఆయన యందు విశ్వాసం ఉంచు వారికి నిత్య జీవము అనుగ్రహించును అనేది యోహాను సువార్త 3:16.
3:16.
5:24.
మళ్ళీ 5:24.
ఆయన తనకు విధేయులైన వారందరికీ నిత్య జీవం ఇచ్చును. హెబ్రీ పత్రిక 9:10.
హెబ్రీ పత్రిక 9:10.
కాదు కాదు, 5, 9, 10 వచనం.
5, 9, ఆహా, 5వ అధ్యాయము 9, 10 రిఫరెన్స్. ఓకే, 5వ అధ్యాయము 9, 10 లైన్లో పోద్దాం. అవును అవును.
అయితే క్రీస్తు మాటలు విని వాటి ప్రకారంగా నడుచుకునే వారికి నిత్య జీవము కలుగును. యోహాను సువార్త 10వ అధ్యాయం 27వ వచనం, 28వ వచనం.
10:27, 28 యోహాను సువార్త. అవును. 10.
అందుకనే ఇది దీంట్లో ఉన్నటువంటి నిత్య జీవం గురించిన మాటలు ఇవి.
నిత్య జీవము గురించి 17, యోహాను సువార్త 17, యోహాను సువార్త 10:27 అన్నారా?
27, 28.
27, 28 ఒకసారి చదువుతానండి. నా గొర్రెలు నా స్వరము వినును, నేను వాటిని ఎరుగుదును, అవి నన్ను వెంబడించును. నేను వాటికి నిత్య జీవమునిచ్చుచున్నాను కనుక అవి ఎన్నటికి నశింపవు, ఎవడను వాటిని నా చేతుల నుండి అపహరింపడు.
అది దేవుణ్ణి నమ్మినోడిని ఎవరు కూడా చంపినా చంపకపోయినా ఆయన చేతిలోనే ఉంటాడు దేవుణ్ణి నమ్మినోడు. వాడి శరీరాన్ని మాత్రమే చంపుతుంది కానీ వాడు ఆత్మను చంపలేడుగా.
అవును, ఆత్మను చంపలేడుగా.
ఆత్మను చంపలేడు. ఆత్మ నాశనం లేనిది, నీరు తడపలేదు.
అవును, ఇప్పుడు అవునవును.
వాయువు ఆర్పలేదు. అగ్ని దహించలేదు.
ఓకే అండి, ఓకే, చాలా సంతోషం. మీరు బాగా ప్రయాసపడరు. కొంచెం చెప్పిన చాలా సంతోషం. మనం 5 నిమిషాలు అనుకున్నాం, 15 నిమిషాలు, 25, 20 నిమిషాలు మాట్లాడుకున్నాం. చాలా సంతోషం. లాస్ట్‌గా చివరిగా ప్రార్థన చేసి ఇక మీరు సంథింగ్ లేని కొద్దిగా రెస్ట్ తీసుకోండి కొంచెం, బాడీకి కొంచెం, శరీరానికి.
చిన్న ప్రేయర్ చేస్తా. ప్రభువా, విన్న మాటలు విశ్వాసంతో ప్రభువా, విన్న వాళ్ళని దీవించండి, సహాయం చేయండి.
చూస్తున్నాం.
ప్రభువా, మెసేజ్ పంపించినటువంటి కుమారుని కూడా, శ్రీనివాసరావు గారిని కూడా జ్ఞాపకం చేసుకోండి. ఆయన సహాయం చేయండి. మీ కృపా కనికరం కాపుదల దయచేయమని యేసునామమున అడుగుతున్నాం తండ్రి. ఆమేన్.
ఆమేన్, ఆమేన్, ఆమేన్. ఈ ఛానల్‌ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకే, ఓకే, కట్ చేసిన. ఓకే అండి.